హిందూ ముస్లిం కాదని దేవుడు ఒక్కడే అంటూ సిక్కు మతాన్ని స్థాపించిన సిక్కు గురువులలో మొదటివాడు. భగవంతుడిని ఆరాధించే మార్గం ఏంటనేది చూపించిన ఒక ఆధ్యాత్మిక గురువు గురునానక్. మరి ఒక హిందూ కుటుంబంలో జన్మించిన ఆయన సిక్కు మతాన్ని ఎందుకు స్థాపించాడు, అసలు ఆయన ఎవరు, ఏంటనే విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. పాకిస్తాన్లో క్రీస్తు శకం 1469లో ఒక హిందూ కుటుంబంలో సిక్కు మత గురువు గురునానక్ గారు జన్మించారు. ఈయన జన్మించిన ప్రదేశం ప్రస్తుతం లాహోర్లో ఉంది. గురునానక్ గారు కార్తీక పౌర్ణమి నాడు జన్మించారు గనుక ఆ రోజున సిక్కులు పవిత్రంగా భావిస్తారు. గురునానక్ గారి తండ్రి పేరు కలుచంద్ ఖత్రి, తల్లి పేరు త్రిపుర. ఆయన తండ్రి గారు ఒక గుమస్తాగా పనిచేసేవారు. చిన్నతనం నుండే గురునానక్ గారు ప్రశ్నించే, ఆలోచించే తత్వం ఉండేవారు. మతపరంగా ఉపనయనం చేసి ఆయనకి చిన్నతనంలో జంధ్యం వేయబోగా దాన్ని తిరస్కరించి హృదయంలో నిజమైన భగవంతుడి నామాన్ని ధరిస్తారని చెప్పారు. తన తోటి వారితో తన జ్ఞానంతో, మాటలతో ఆయన ఆకట్టుకునేవారు. ఈయన మేధస్సుకు ఆశ్చర్యపోయిన అతడి గురువులు గురునానక్ గారి తండ్రిని పిలిపించి, ఇతడికి దేవుడి కృప ఉంది, సామాన్యమైన మనిషి ఇతడు కాదు, ఇతడికి మేము బోధించే అవసరం లేదంటూ చెప్పగా, ఆయన తండ్రి ఇటువంటి ఆలోచనతో తన కొడుకుకి ఏమవుతుందో అని భయపడి గురునానక్ గారికి చిన్న వయసులోనే బతాలాకు చెందిన వ్యాపారి మూల్చంద్ చోనా కుమార్తె సులేఖ్నిని ఇచ్చి వివాహం జరిపించారు. ఆయనకు శ్రీచంద్, లక్ష్మీదాస్ అనే కుమారులు జన్మించారు. ఇలా 28 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత ఒకరోజు నదీ స్నానానికి వెళ్లి కనబడకుండా పోయి తిరిగి 3 రోజుల తర్వాత తిరిగి వచ్చి హిందూ లేదు, ముస్లిం లేదు అంటూ మతరస్య బోధనలతో ఆయన బోధలు వ్యాపింపచేయడం ప్రారంభించారు. ఇక జీవితంలోని రహస్యాలను తెలుసుకోవడానికి ఇల్లు వదిలేసి ఆయన భారతదేశానికి వచ్చి తాత్వికులు, బోధకులు కబీర్, రవిదాస్ వంటి వారిని కలుసుకున్నారు. ఇలా కొన్ని వేల కిలోమీటర్లు తిరుగుతూ భగవంతుడి సందేశాన్ని చెబుతూ 4 సుస్పష్టమైన ప్రధాన దిశల్లో 4 ప్రత్యేకమైన ప్రయాణాలు సాగించారు. వీటినే ఉదాసీలు అని పిలుస్తారు. హిందూ మరియు ఇస్లాం మత గ్రంథాలు చదివిన ఆయన ఈ రెండు మతాలకు భిన్నంగా సిక్కు మతాన్ని స్థాపించారు. సిక్కు మతం ఏకేశ్వరోపాసక మతం. సిక్కు మతం వారు నమ్మేది ఏక్ ఓంకార్ అంటే ఏకైక దేవుడు అని అర్థం. ఈయన భగవంతుడిని వాహేగురు అని పిలిచి అందరికీ ముక్తి మార్గం చూపించాలని భావించి ఎన్నో ప్రాంతాలకు వెళ్లారు. ఆయన ఎప్పుడు చెప్పేది ఏంటంటే, నేను దేవుడిని కాదు, దేవుడు దూతను కాదు, అతడి సందేశాన్ని అందించే మత ప్రవక్తని మాత్రమే అని చెప్పేవారు. అయితే సుమారుగా 500 సంవత్సరాల క్రితం గురునానక్ గారు రోమ్ నగరానికి వెళ్లి అక్కడి పోపు లియోన్ ఎక్స్తో ప్రపంచ శాంతి గురించి చర్చలు జరిపారట.
ప్రజలు బానిసత్వం, దురాచారాల నుండి బయటికి రావాలంటే ఆయన అనేక శాంతి బోధనలు చెప్పారట. ఇలా ఎన్నో బోధనలు చేస్తూ గురునానక్ గారు తన ఆఖరి కాలాన్ని కర్తార్పూర్లో గడిపారు. తన తరువాతి సిక్కుమత ప్రచారకర్తగా మరియు గురువుగా భాయ్ లెహ్నాను ప్రకటించి తన 70వ ఏట అంటే సెప్టెంబర్ 22, 1539లో ఆయన తనువు చాలించారు. ప్రస్తుత కాలంలో సిక్కులు పాకిస్తాన్, ఇండియాలోని పంజాబ్లో నివసిస్తున్నారు. సిక్కుల పవిత్ర గ్రంథం guru granth sahib. గురునానక్ గారి జన్మదినం రోజున 48 గంటల పాటు గురుద్వారాలలో పఠనం చేస్తారు. గురునానక్ గారి అమూల్యమైన కొన్ని ఉపదేశాలు. బయట కనబడే తీరు ముఖ్యం కాదు. బయటి రూపాన్ని చూసి మనిషి ప్రాశస్త్యాన్ని మనం అంచనా వేయలేము. భగవంతుడే అతి ముఖ్యమైన వాడు. దేవుడు ఒక్కడే అని అతడు ఉపదేశం చేశాడు. ఇతరుల సంపాదనపై ఆధారపడి జీవించకూడదు. దయ, సంతృప్తి, సహనం, సత్యం ఇవే ముఖ్యమైనవి. ఆకలితో అలమటించే వారికి అన్నం ఇచ్చేవారిని, గుడ్డల అవసరం ఉన్న వారికి గుడ్డలు ఇవ్వగలిగే వ్యక్తినే భగవంతుడు ప్రేమిస్తాడు. అందరూ గొప్ప పుట్టుక గలవారే. పేరాసను జయించిన వారిని భగవంతుడు ప్రేమిస్తాడు. అర్థం లేని ఆచారాలు రూపరహితుడైన భగవంతుడిని అర్థం చేసుకునే మార్గపు అవరోధాలు అవుతాయి. పవిత్రమైన హృదయంతో అతడిని ధ్యానించడం, అతడిని ప్రశ్నించడం అన్నవే ముక్తి మార్గాలు. ఈ విధంగా పవిత్ర హృదయంతో పవిత్రతను ప్రబోధించిన ఆధ్యాత్మిక గురువు గురునానక్.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి రహస్యవాణి ఛానల్.